గా వీళ్ళు ప్రో- ప్రసిద్ధి చెందారు. చిన్నజీయర్ స్వామి వారి శిష్యులుగా ఆధ్యాత్మిక రంగంలో అనేకమైనటువంటి రచనలు చేసి దాదాపు ఐదు వేలకు పైగా స్వీయ రచనలు చేసి స్వ- స్వయంగా వారు స్వరాలు కూర్చుకొని ప్రజలలోకి వెళ్ళి ఆధ్యాత్మికతని అందరికీ బోధించినటువంటి మహిమాన్వితులు. నిజంగా ఏ కోటి మందిలోనో వైష్ణవానికి వాళ్ళు చేసినటువంటి సేవలు, భగవత్ సేవలో వాళ్ళు నిమగ్నమై పూర్తి డివోటీస్గా ముందుకు వెళ్తున్నారు. వాళ్ళ సేవలకు గాను అనేకమైనటువంటి రివార్డులు, అవార్డులు అందుకున్నారు. ఆ కోవలోనే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిద్దరు సోదరులు స్వామివారి సన్నిధిలో మా యొక్క ఆధ్వర్యంలో తీసుకోవడం నిజంగా నాకు గర్వకారణం. అది కాకతాళీయంగా ఈరోజు మళ్ళీ వారు డాక్టరేట్ నా సమక్షంలోనే, నా యొక్క వ్యాఖ్యానంలోనే వారు స్వీకరించడం నిజంగా గర్వంగా ఉంది. వారు నాగేశ్వరరావు గారు సామాజిక రంగంలో వారు చేసినటువంటి సేవలు, ఇద్దరు అన్నదమ్ములు కూడా కరోనా కాలంలో కానివ్వండి, మామూలు రోజుల్లో కానివ్వండి, ఎంతోమంది పేదలకి, ఎంతోమంది అభాగ్యులకి సేవలు అందించినటువంటి ఘనత వారికి ఉంది. నిజంగా నూటికి నూరు పాళ్ళు ఈరోజు వారు డాక్టరేట్ స్వీకరించడానికి అర్హులు. ఆ డాక్టరేట్కి నిజంగా ఆ అదృష్టం దక్కిందని చెప్పుకోవాలి. నిజంగా ఈరోజు వారికి డాక్టరేట్ ద్వారా రావడం వారి యొక్క కుటుంబానికే కాకుండా, వారి యొక్క గిరిజన సమూహానికే కాకుండా తెలుగు వారికి మన అందరికీ కూడా గర్వకారణం. Thank you sir, thank you very much.